Arun Kumar tours and travels వారు ఈరోజు అస్సాం కామాఖ్య టెంపుల్లో ఉన్నాం. లింగాలు అష్టాదశ శక్తిపీఠాల యాత్ర భాగంగా ఈరోజు అస్సాంలో ఉన్నామండి. మాతో వచ్చిన యాత్రికులు అందరూ కూడానే.
జై కామాఖ్య మాతాకి ఒక మేక కూడా వచ్చేసిందండి.
లింగాలకు శక్తిపీఠాలకు యాత్రకు బయలుదేరుతున్న అరుణ్ కుమార్ ట్రావెల్స్ వారి బస్సు. ఒకసారి లోపల డోర్ the. Hara Hara Mahadeva, Hara Hara Mahadeva, Hara Hara Mahadeva. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. Happy journey. అన్నవరం ప్రసాదం, కరివేపాకు రైసు, కందిపొడి, నెయ్యి, పచ్చడి, పప్పు టమాటా, గుత్తొంకాయ జీడిపప్పు, సాంబార్, అప్పడం, వైట్ రైస్, వాటర్ బాటిల్. జ్యోతిర్లింగాలు శక్తిపీఠాల యాత్ర భాగంగా ఈరోజు పూరిలో ఉన్నాం.
ప్లేట్లో లేదు, మీకు ప్లేట్ ఇస్తారండి.
Sri Arun Kumar tours and travels వారు ప్రజెంట్ అస్సాం కామాఖ్య టెంపుల్లో ఉండడం జరిగిందండి. ఈరోజు కామాఖ్య టెంపుల్ చూడండి అందరూ కూడా. అమ్మవారు ఇక్కడ దశ మహావిద్యలండి. దశ మహావిద్యల్లో కామాఖ్య అమ్మవారి దర్శనం, చిన్నమస్త, తార, భైరవి, బగలాముఖి, ఇలా అన్ని రకాలు దశ మహావిద్యలు ఇక్కడ అస్సాం కామాఖ్య టెంపుల్లో ఉండడం జరుగుతుంది. చాలా పవర్ఫుల్ టెంపుల్. ఇదంతా కూడా ఈ యాత్రికులందరూ కూడా మాతో వచ్చిన యాత్రికులు. ఎప్పుడు కూడా నిత్యం వేల మంది భక్తులు భక్తులతో కిటకిటలాడే మహాపుణ్యక్షేత్రం కామాఖ్య టెంపుల్, అస్సాం గౌహటి. చూడొచ్చు, ఇవన్నీ కూడా బలులు ఇస్తారండి. ఇక్కడ మందు మొక్క అమ్మవారికి నైవేద్యం కింద పెడతారు. టెంపుల్ అంతా కూడా మీకు వీడియో తీసి చూపిస్తాను చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి.
ప్లేస్ అంతా బలిచ్చే ప్లేస్ అండి. అమ్మవారు మెయిన్ విగ్రహం. ఇలా లోపలికి ఎట్లా అది వచ్చే విగ్రహం. మెయిన్ గోపురం అండి పైన. వీడియో మొత్తం చూపించాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి.
अंकल इतनी बड़ी बकरी कभी देखा?
व्यवहार में बता दो।